హాయ్ అండి, welcome back to Aarvi Collection. ఈరోజు ఒక మంచి ట్రెండింగ్ శారీతో మీ ముందుకైతే వచ్చానండి. యాక్చువల్గా ఈ వీడియో కొంచెం ముందే పోస్ట్ చేయాల్సింది, బట్ కొంచెం డిలే అయితే అయింది. మన కస్టమర్స్కి ఒరిజినల్ ప్రోడక్ట్ అందించాలన్న ఉద్దేశంతో మాకైతే కొంచెం టైం అయితే పట్టిందండి ఈ శారీని అయితే తీసుకురావడానికి. మనకు శారీ మొత్తాన్ని చూసుకుంటే ఓవరాల్గా స్పేస్ సిల్క్ శారీ అండి. శారీ మొత్తం వచ్చేసి ఈ విధంగా బీట్స్ వర్క్ తోటి అయితే వస్తుంది అండ్ కట్ వర్క్ డిజైన్ తోటి అయితే వస్తుందండి. ఒక్కసారి చూడండి, శారీ టోటల్గా అయితే ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. మన పేజ్లో ఈ శారీ ప్రైస్ వచ్చేసి అయితే 2649 అండి, విత్ ఒరిజినల్ ప్రోడక్ట్ అండి. ఇది మాత్రం రెప్లికా అయితే కాదు. ఒకసారి మీరు వీడియోని చూసి సెలెక్ట్ అయితే చేసుకోండి. మీరు వేరే ఏ పేజ్తో కంపేర్ చేసినా మన పేజ్లో వచ్చేసి అయితే ప్రైస్ అయితే తక్కువనే ఉంటుంది. అది ఒకసారి అయితే మీరైతే గుర్తించి చూసి తీసుకుంటారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో కూడా నేనైతే లాస్ట్ వరకు అయితే మెన్షన్ చేస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నా 2649, మీకు అయితే విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ శారీ మాత్రం చాలా కంఫర్ట్గా ఉందండి. మీకు నచ్చిన శారీ కలర్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఆర్వీ కలెక్షన్ని ఫాలో చేయండి. Thank you for watching.